రాజకీయాలు అక్కడ దేవుడి చుట్టూ తిరుగుతున్నాయి. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా తయారైంది అక్కడ అధికారుల పరిస్థితి. నాయకుల ఆదేశాలు, హెచ్చరికల మధ్య బల్దియా అధికారులు నలిగిపోతున్నారు. దేవుడికి, విశ్వాసాలకు భయపడని మున్సిపల్ అధికారులు చివరికి రాజకీయ నాయకులకు భయపడడమే ఇప్పుడు చర్చనీయాంశమైంది. నిర్భయంగా ఆలయాలు కూల్చివేసి చట్టాన్ని అమలు చేశామని చెప్పుకుంటున్నారు. కానీ కేంద్ర మంత్రి హుకుం జారీ చేయడంతో కూల్చివేసిన ఆలయాలు మళ్లీ కట్టారు. ఈ విచిత్రమైన పరిస్థితి రామగుండం నగరపాలక సంస్థ అధికారులకు ఎదురైంది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
రామగుండం పేరు చెబితే వేసవిలో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు గుర్తుకొస్తాయి. కానీ ఇప్పుడు చలికాలమైనా అక్కడ రాజకీయంగా వేడెక్కిన వాతావరణం కనిపిస్తుంది. నగరపాలక సంస్థ పరిధిలో ఆలయాల కూల్చివేతలు వివాదాస్పదంగా మారాయి. రాత్రికి రాత్రి జరిగిన ఈ తతంగం ఎవరికీ అంతు చిక్కలేదు. గుర్తు తెలియని దుండగులు ఈ పని చేసి ఉంటారని మొదట్లో ప్రచారం జరిగింది. ఆ తర్వాత అసలు విషయం తెలిసింది. రామగుండం కార్పొరేషన్లో చేపట్టిన రోడ్డు విస్తరణలో భాగంగా నగరపాలక సంస్థ అధికారులు కోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా 42 గ్రామ దేవతల ఆలయాలను కూల్చివేసినట్టు తేలింది. దీంతో రామగుండంలో అగ్గి రాజుకుంది. రోడ్డు విస్తరణ పేరుతో గట్టు మైసమ్మ, దారి మైసమ్మ, కట్ట మైసమ్మ ఇలా మొత్తం 42 ఆలయాలను కూల్చడంతో హిందూ ధార్మిక సంఘాలు ఆందోళనకు దిగాయి. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ఇదంతా జరిగిందని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ఆరోపించారు. ఎమ్మెల్యే ఆదేశాలతోనే అధికారులు హిందూ గ్రామ దేవతల ఆలయాలను కూల్చారని విమర్శించారు.
ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుండి నిజాం రజాకార్ల పాలన కొనసాగుతా ఉన్నది. ఇవాళ పేదల ఇండ్లు, అనేక మంది వ్యాపారస్తుల ఇండ్లను కూల్చినప్పుడు ఏ ఒక్కరు కూడా భయభ్రాంతులను గురి చేస్తూ ఎవరొచ్చి మాట్లాడితే వాళ్ళని బెదిరించడం, కేసులు పెడతానని చెప్పి అనడం, చివరికి ఇవాళ మైసమ్మ గుళ్ళను కూల్చడం అనేది నిజంగా కూడా ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే కనుసన్నలలో ఇవాళ కార్పొరేషన్ అధికారులు, పోలీసు యంత్రాంగం ఇవాళ దగ్గరుండి కూల్చడం అనేది నిజంగా కూడా మేము ఈ చర్యని ఖండిస్తా ఉన్నాము. అయితే ఒక్కటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, హిందూ సమాజానికి ఇవాళ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్షమాపణ చెబుతూ నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలనేది.
ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ ఘటన మీద ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి కూడా డిమాండ్ చేశారు.
మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ యంత్రాంగం రాత్రి దొంగల లెక్క, బండిపోటు దొంగల లెక్క ఎకాఎకిన ఒక 50-60 పైన రోడ్డు పక్కల ఉండేటువంటి దారి మైసమ్మలు, పోషమ్మల గుళ్ళన్నిటి కూడా మున్సిపల్ వాళ్ళు కూలగొట్టి పాశవికంగా అవన్నీ కూడా చెత్త ట్రాక్టర్లు తీసుకుపోయి చెత్తలు పడేసారు. ఫస్ట్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే దీన్ని కూలగొట్టించినందుకు అందరికీ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి ఒకటి.
అయితే అటు నగరపాలక సంస్థ అధికారులు గాని ఎమ్మెల్యే గాని స్పందించలేదు. ఎమ్మెల్యేకి సంబంధం లేని ఆయన వర్గీయులు ఇంకోవైపు ప్రచారం కూడా మొదలుపెట్టారు. మొత్తంగా ఈ వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేట్టు కనబడడం లేదని గ్రహించిన స్థానిక బీజేపీ నాయకులు దీన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న సంజయ్ పెద్దపల్లి కలెక్టర్ను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. 48 గంటల్లోగా ఆలయాలను తిరిగి నిర్మించకపోతే రామగుండంలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు. ఇన్ఛార్జి కమిషనర్ను సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. దీంతో అధికార గణం కదిలింది. రాత్రికి రాత్రి కూల్చివేసిన ఆలయాలను పునరుద్ధరించి దిద్దుబాటు చర్యలకు దిగింది. సెంటిమెంటుతో కూడిన సున్నితమైన వ్యవహారం కావడంతో ఎవరూ ఎక్కువగా మాట్లాడలేదు. కానీ అటు అధికార పార్టీ వారి ఆదేశాలకు అనుగుణంగా చేపట్టిన కూల్చివేతలు మళ్లీ కేంద్ర మంత్రి హెచ్చరికతో పునర్నిర్మాణాలు జరపాల్సి రావడంతో అధికారులు అవమానంతో తలదించుకునే పరిస్థితి వచ్చింది. బండి సంజయ్ వేసిన సెంటిమెంట్ బాణానికి ప్రభుత్వం వెనకడుగు వేయక తప్పలేదని, దేవుడికి భయపడిన అధికారులను కూడా బండి సంజయ్ భయపెట్టారని రామగుండంలో చర్చించుకోవడం ఇప్పుడు సెన్సేషనల్ టాపిక్.
నల్గొండ జిల్లాలో కవిత